Pemmasani Chandrasekhar Andhra రాజకీయాల్లో అనతి కాలంలోనే పెను సంచలనంగా మారి ఒక్కసారిగా తళుక్కున మెరిసి మొదటిసారికే పల్నాడు గడ్డపై పల్నాటి పౌరుషం చూపిస్తూ గుంటూరు ఎంపీగా జెండా పాతారు. ఎంతో మంది ఎంపీలు ఉన్న టీడీపీ పార్టీలో విద్యావంతుడిగా తన ప్రతిభతో మొదటిసారికే మోడీ కేంద్ర మంత్రివర్గంలో స్థానం కైవసం చేసుకుని శభాష్ అనిపించుకున్నారు. వైద్యుడు, వ్యాపారవేత్త, క్రమశిక్షణ గల వ్యక్తి pemmasani chandrasekhar. ఇటీవల జరిగిన లోక్సభ సార్వత్రిక ఎన్నికల్లో చంద్రశేఖర్ టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి కిలారి వెంకటరోశయ్యపై 3,44,000 పైగా ఓట్లతో తొలిసారి ఎంపీగా ఘన విజయం సాధించారు. ఇక ఆయన నేపథ్యం విషయానికి వస్తే 1976 మార్చి 7న నేటి ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లా బుర్రిపాలెంలో పెమ్మసాని సాంబశివరావు, సువర్ణ దంపతులకు వ్యవసాయ కుటుంబంలో జన్మించారు చంద్రశేఖర్. చంద్రశేఖర్కు రవిశంకర్ అనే సోదరుడు ఉన్నారు. మధ్యతరగతి కుటుంబంలో జన్మించిన చిన్నప్పటి నుండి సాదాసీదా జీవితాన్ని గడిపారు. తన తండ్రి నర్సారావుపేటలో హోటల్ నడపడంతో తన చిన్నతనంలో కొంతకాలం నర్సారావుపేటలో గడిపారు. డాక్టర్ కావాలనే ఆకాంక్షతో ఎంసెట్లో 27వ ర్యాంక్ సాధించారు. తర్వాత హైదరాబాద్లోని ఉస్మానియా మెడికల్ కాలేజీలో సీటు పొందారు. తెలుగు మీడియంలో చదివినా ఇంత మంచి ర్యాంక్ సాధించాడని అప్పట్లో చంద్రశేఖర్ పలువురి ప్రశంసలు అందుకున్నారు. మెడిసిన్ పూర్తి చేసి పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసం 2000లో అమెరికా వెళ్లారు. పీజీ పూర్తి చేసిన అనంతరం అక్కడే ప్రపంచవ్యాప్తంగా పేరున్న జాన్ యూనివర్సిటీలో 5 ఏళ్ల పాటు టీచింగ్ ఫ్యాకల్టీగా కొనసాగారు. మరోవైపు మెడికల్ లైసెన్స్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు సహాయం చేసేవారు. చాలా తక్కువకు తాను ప్రిపేర్ చేసుకున్న నోట్స్ ఆన్లైన్లో అందించేవారు. ఆ ప్రయత్నానికి మంచి ఆదరణ దక్కింది. ఆ టైంలో చంద్రశేఖర్ రాసిన మెటీరియల్కు విపరీతమైన డిమాండ్ ఏర్పడింది. దీంతో విద్యార్థుల కోసం you world online training సంస్థను ప్రారంభించారు. ఇందులో నర్సింగ్, ఫార్మసీ, న్యాయ, వాణిజ్యం, అకౌంటింగ్ విభాగాల్లో లైసెన్సింగ్ పరీక్షలకు శిక్షణ ఇచ్చేవారు. అలా తన ప్రతిభతో వ్యాపార రంగంలో రాణించి గణనీయ విజయం సాధించారు. అయితే ఎన్ని కోట్లు సంపాదించినా తన వారి కోసం, తను పుట్టి పెరిగిన దేశం కోసం ఏదైనా చేయాలని కోరికతో తిరిగి స్వదేశానికి చేరుకున్నారు. ఆ తరుణంలో రాజకీయాల్లో చేరి తన ప్రజల కోసం క్రియాశీలకంగా పనిచేస్తున్నారు. ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే చంద్రశేఖర్ తండ్రి సాంబశివరావుకి మొదటి నుండి ఎన్టీ రామారావు అంటే చాలా ఇష్టం. ఈ కారణంతోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరారు. ఆ తర్వాత నర్సరావుపేట పట్టణ ఉపాధ్యక్షుడిగా పనిచేశారు. ఇలా తన తండ్రి కొనసాగిన పార్టీలో చంద్రశేఖర్ వారసత్వాన్ని కొనసాగిస్తూ చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమెరికాలో ఎక్కడ సమావేశాలు ఏర్పాటు చేసినా ఆ సమావేశాలకు చంద్రశేఖర్ తప్పకుండా వెళ్లేవారు. ఆ సమయంలోనే చంద్రబాబుతో ముఖాముఖి పరిచయం ఏర్పడింది. చంద్రశేఖర్ సాధించిన విజయాన్ని చూసి చంద్రబాబు కూడా ఎంతో అభినందించారు. అలా రాజకీయాలపై మరింత ఆసక్తి పెంచుకుని చంద్రబాబు టీడీపీతో కలిసి పనిచేయడం ప్రారంభించారు. చంద్రశేఖర్ 2014లోనే టీడీపీ నుంచి నర్సరావుపేట లోక్సభ టికెట్ కోసం ప్రయత్నించారు. కానీ 2014, 2019లో మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావుకు అవకాశం ఇవ్వడంతో ఆయన కొంతకాలం వేచి చూశారు. ఇక నర్సాపురం అసెంబ్లీ టికెట్ వస్తుందని ఆశించినప్పటికీ గుంటూరు లోక్సభ స్థానం నుండి గల్లా జయదేవ్ పోటీ చేయను అనడంతో చంద్రశేఖర్కు అవకాశం లభించినట్టయింది. గుంటూరు లోక్సభ స్థానం నుండి పోటీ చేసి ఎంపీగా మొదటిసారి ఘన విజయం సాధించారు. ఎన్డీఏ కూటమిలో ఆంధ్రప్రదేశ్ నుండి కేంద్ర క్యాబినెట్లో చోటు దక్కించుకున్నారు. మరోవైపు చంద్రశేఖర్ వివిధ సేవా కార్యక్రమాలు చేస్తూ తన ప్రాంత ప్రజలకి ప్రధాన సమస్యగా ఉన్న నీటి కొరతను తీర్చేశారు. ఈ క్రమంలో వందల సంఖ్యలో బోర్వెల్స్, ఆర్ఓ ప్లాంట్స్ ఏర్పాటు చేశారు. అలాగే గ్రామీణ ప్రాంతంలో అంతర్జాతీయ స్థాయి విద్యా ప్రమాణాలను అందించేలా బెస్ట్ బేరీ అనే స్కూల్ను ప్రారంభించారు. పెమ్మసాని అనే ట్రస్ట్ ఏర్పాటు చేసి పేద ప్రజలకు, స్వచ్ఛంద సంస్థలకు ఆర్థిక సాయం అందిస్తున్నారు. ఆయన వ్యక్తిగత జీవితంలో భార్య కోనేరు రత్నను చదువుకునే రోజుల్లోనే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి అభినవ్, సహస్ర అనే ఇద్దరు సంతానం ఉన్నారు. ప్రస్తుతం చంద్రశేఖర్ తొలిసారి ఎంపీనే కాదు, కేంద్ర మంత్రి స్థాయికి ఎదగడంతో గుంటూరు ప్రాంత ప్రజలు సంతోషం వ్యక్తపరుస్తున్నారు.